పశ్చిమగోదావరి జిల్లా పోలీసు కార్యాలయం, భీమవరం. జిల్లా ఎస్పీ శ్రీ అద్నాన్ నయీం అస్మి, ఐపీఎస్ గారి ఆదేశాలతో గుడ్ ట్రయల్ మానిటరింగ్ వ్యవస్థను బలోపేతం చేసి, ఫిర్యాదుదారులకు ఖచ్చితమైన న్యాయం జరిగేలా సాక్ష్యాధారాలను సేకరించి, నేర నిరూపణ చేసి, నేరస్తులకు కఠిన శిక్షలు పడేలా చేస్తున్న పశ్చిమగోదావరి జిల్లా పోలీసులు. మైనర్ బాలికను ప్రేమ పేరుతో మోసగించి, పెళ్లి చేసుకుంటానని నమ్మించి, శారీరకంగా వాడుకుని, పెళ్ళికి నిరాకరించిన వ్యక్తికి జీవిత కాల కఠిన కారాగార శిక్షతో పాటు ఐదు లక్షల రూపాయలు బాధితరాలకి నష్టపరిహారం చెల్లించే విధంగా తుది తీర్పును వెల్లడించిన గౌరవ పోక్సో కోర్టు జడ్జ్ శ్రీ బి. లక్ష్మీనారాయణ గారు. కేసు వివరములు: గోపాలపురం గ్రామానికి తనను ప్రేమిస్తున్నానని, పెళ్లి చేసుకుంటానని నమ్మించి శారీరకంగా వాడుకొని, పెళ్లికి నిరాకరించాడంటూ భీమవరం పట్టణానికి చెందిన మైనర్ బాలిక రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ఫిర్యాదు చేయగా, అప్పటి సిఐ కృష్ణ భగవాన్ గారు భీమవరం వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో సిఆర్ నో నాలుగు వందల తొమ్మిది బై రెండు వేల పంతొమ్మిది యుఎస్ మూడు వందల డెబ్బై ఆరు రెండు ఐఎన్ నాలుగు వందల ఇరవై ఐపీసీ అండ్ సెక్ మూడు ఆర్ డబ్ల్యూ నాలుగు ఆఫ్ పాక్సో యాక్ట్ రెండు వేల పన్నెండు ప్రకారం కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించి, కోర్టు నందు ఛార్జ్ షీట్ దాఖలు చేయగా, సుదీర్ఘ విచారణ అనంతరం నిందితుడిపై మోపబడిన అభియోగాలు రుజువు కావడంతో ఈ రోజు గౌరవ పోక్సో కోర్టు జడ్జ్ శ్రీ బి. లక్ష్మీనారాయణ గారు సదరు నిందితుడికి సెక్షన్ మూడు వందల డెబ్బై ఆరు రెండు ఐఎన్ ఐపిసి సెక్షన్ మూడు ఆర్ డబ్ల్యూ నాలుగు ఆఫ్ పోక్సో యాక్ట్ ప్రకారం జీవిత కాలం కఠిన కారాగార శిక్ష, ఇరవై వేలు రూపాయల జరిమానా, జరిమానా చెల్లించలేని పక్షంలో మూడు నెలల సాధారణ జైలు శిక్ష, సెక్షన్ నాలుగు వందల ఇరవై ఐపిసి ప్రకారం ఏడు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష, పదివేలు రూపాయలు జరిమానా, జరిమానా చెల్లించలేని పక్షంలో మూడు నెలల సాధారణ జైలు శిక్ష, మొత్తం జరిమానా ముప్పై వేలు రూపాయలలో ఇరవై వేలు రూపాయలు బాధితరాలకి నష్టపరిహారం చెల్లించాలని, మరియు సెక్షన్ మూడు వందల యాభై ఏడు ఏసీఆర్ పీసీఎన్ రూల్ తొమ్మిది of Protection of Children from Sexual Offences Rules రెండు వేల పన్నెండు ప్రకారం ఐదు లక్షల రూపాయలు బాధితరాలకి నష్టపరిహారం చెల్లించే విధంగా తుది తీర్పును వెల్లడించడం జరిగింది. ఈ శిక్షలన్నీ ఏకకాలంలో అమలవుతాయి. ఈ కేసులో పబ్లిక్ ప్రాసిక్యూటర్ శ్రీ బ్రహ్మయ్య గారు వాదనలు వినిపించగా, భీమవరం వన్ టౌన్ ఇన్స్పెక్టర్ శ్రీ నాగరాజు గారి ఆధ్వర్యంలో court liaisoning officer Julpakar, S I Kolla Srinivasu, మహిళా police station head constable Ramesh Babu గార్లు సాక్షులను సమయానికి కోర్టులో హాజరు పరచడం ద్వారా ఈ కేసులో త్వరితగతిన తీర్పు వెలువడేందుకు కీలకంగా వ్యవహరించిన పోలీసు అధికారులు మరియు సిబ్బందిని జిల్లా ఎస్పీ గారు ప్రత్యేకంగా అభినందించారు.